చేసేది సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం. ఏం చేసినా ఎన్ని వేషాలు వేసినా అంత సాఫ్ట్గా సాగిపోతుంది అనుకున్నాడు. ఒకరికి తెలియకుండా మరొకరిని రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ముచ్చటగా మూడో మహిళకు మూడు ముళ్ళు వేయడానికి కూడా రెడీ అయిపోయాడు. ఇద్దరు భార్యలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కడంతో బండారం మొత్తం బయటపడింది. గుంటూరుకు చెందిన శ్రీకాంత్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. శ్రీకాంత్కు బంధువైన రేపల్లెకు చెందిన యువతితో అతనికి పరిచయం ఏర్పడింది. వీరి ప్రేమ విషయాన్ని పెద్దలు అంగీకరించడం లేదు. దీంతో పెద్దలను ఎదిరించి వీరిద్దరు 2019లో వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులకు పెద్దలు కూడా అంగీకరించి కట్న కానుకలు కూడా భారీగానే అందించారు. కొద్ది రోజుల తర్వాత ఆమె గర్భం దాల్చడంతో పుట్టింటికి వెళ్ళింది. ఆ మహిళ బాబుకు జన్మనిచ్చిన తర్వాత కాపురానికి తీసుకెళ్లకుండా అదనపు కట్నం కావాలని పేచీ పెట్టాడు. దీంతో ఆమె అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశారు. కేసు కోర్టులో ఉండగానే శ్రీకాంత్ పెళ్లిళ్ల మధ్యవర్తుల ద్వారా మరొక సంబంధాన్ని కుదుర్చుకున్నాడు. 2023లో తెలంగాణలోని ఖమ్మం జిల్లాకు చెందిన ఓ యువతిని వివాహం చేసుకున్నాడు. వివాహ సమయంలో రెండో పెళ్లి వారు కూడా కట్న కానుకలు అందించారు. ఆమె కూడా గర్భం దాల్చిన తర్వాత ఆమెను శ్రీకాంత్ పుట్టింటికి వద్ద దించి వెళ్ళాడు. అయితే వీరికి బాబు పుట్టాడు. శ్రీకాంత్కు అంతకు ముందే పెళ్లైందని, ఆమెకు విడాకులు ఇవ్వకుండానే తనను పెళ్లి చేసుకున్నట్లు తెలుసుకున్న ఖమ్మం యువతి శ్రీకాంత్ను నిలదీసింది. అప్పటి నుండి శ్రీకాంత్ ఆమెను దూరం పెట్టడం ప్రారంభించాడు. గట్టిగా ప్రశ్నిస్తే అసలు పెళ్లే చేసుకోలేదని, సహజీవనం మాత్రమే చేస్తున్నట్లు నమ్మించే ప్రయత్నం కూడా చేశాడు. ఇద్దరు భార్యలు ఒకరి తర్వాత మరొకరు శ్రీకాంత్ను ప్రశ్నిస్తూ ఉండడంతో వారికి చెక్ పెట్టేందుకు మూడో వివాహం చేసుకోబోతున్నట్లు మార్ఫింగ్ ఫోటోలు బయటపెట్టాడు. దీంతో ఇద్దరు భార్యలు కలిసి గుంటూరు ఎస్పీని ఆశ్రయించారు. ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని తమ జీవితాలను నాశనం చేసిన శ్రీకాంత్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.